నాగర్ కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆదివాసీ బాధిత మహిళను మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. నలుగురు వ్యక్తులు బాధిత మహిళలపై పాశవికంగా దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు మంత్రి. మహిళ ఆరోగ్య పరిస్థితిని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. నిందితులకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మొలచింతపల్లి చెంచుతాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై
పైకెట్టమని లోగో కనిపిస్తుంది.
నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది.
పైన కెట్టన్న సీనన్న పైన.
చాలా కిరాతకంగా
కిందికి.
భయంకరమైనటువంటి, అంటే ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించిండ్రు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురిపైన జైలు పంపడం జరిగింది.